అంత బర్రె కొడితే. ఆహా. ఓ. దా. ఓ అమ్మా, చూడురా ఎట్లా కొడుతుందో, పొడదామని చూస్తుంది దొంగ బర్రె. ఓ, చూసిరా దొంగ బర్రె ఎట్లా కొడుతుందో? దమ్మస్తుంది దానికి, కొన్ని వాటర్ తెచ్చి కుక్క ఏమి మళ్ళీ మూసుకొని ఉన్నాయి. ఇప్పుడు మెల్ల వెనకకు పోతున్నా. ఇంత కాలుతుంది అంతే. దా. అమ్మా, గాయ్స్, ఇది బాగా పొడిచేటట్టుంది. దీంతో తన్నా అంటది. వేస్ట్, బర్రె వేస్ట్. దా, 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 రా. ఇట్రా. కొమ్ములి నాకు.
అరే, మా బర్రెని ఏం చేస్తున్నావురా నువ్వు? అరే, మా బర్రెని ఏం చేస్తున్నావురా?
మీ బర్రెనా ఇది?
ఆవ్.
అయ్యో, మీ బర్రె, మీ బర్రె తెలగా. నువ్వు కొట్టకు, నువ్వు కొట్టకు.
బర్రెని ఏం చేస్తున్నావు నువ్వు?
అది కొడుతుంది.
దాన్ని గెలికినాక అది కొడదా?
చూసినా ఎట్లా కొడుతుందో? చూడు ఎట్లా కొడుతుందో.
దాన్ని గెలికినాక అది కొడదా?
ఇది కొడితే అది నువ్వు చక్కగా పో.
ఇవ్వరాక పెట్టినాం.
ఏడ పెట్టినా? బకెట్ ఉండాలి. నీళ్ళు పెడుతుంది, బాగా అయితే లేదు.
ఏయ్, కొడుతున్నా.
ఎందుకు వేస్ట్ చేయను, వేస్ట్.
గెలికింది కాక నువ్వు కొడుతున్నావు.
ఫస్ట్ నువ్వు నీళ్ళు పెట్టు, నీళ్ళు పెట్టు నేర్చుకో. మరి తర్వాత మాట్లాడు.
నూకెత్తున్నాయిరా.
ఏంది?
నూకెత్తున్నాయిరా.
నువ్వు
ఎందుకు నువ్వు?
ఓడు, నేను ఓడు.
దగ్గరకు వస్తుంది.
చూడు, అది ఓడిసినా కొడితే చెప్తున్నా, నీళ్ళు పెట్టు నేర్చుకో ఫస్ట్, నీళ్ళు పెట్టు నేర్చుకొని మీ అమ్మ వాళ్ళు చదువుకుని పాస్
ఏయ్, ఏంద్రా?
What hell is going on here? What do you think of this?
అయితే ఏర్పడుతుంది నీకు విలువ.
ఏంద్రా?
అమ్మ నాన్న విలువ ఏర్పడుతుంది.
ఏంద్రా? ఏంద్రా?
జీవితం అంతా ఖరాబ్ చేసుకుంటుండు.
ఏయ్.
మొత్తం తాయి బర్రెకి నీళ్ళు పెట్టేందుకు కూడా సాధన అయితే లేదు, వేస్ట్. ఎత్తున్నాను రాను.
కొడుతున్నా ఏంద్రా?
అవు.
ఆ?
మరి అది వేస్ట్ నువ్వు.
నా ఇష్టం రా, నేను తీసుకుంటా, తీసుకో.
ఇంటికాడ ఏం చేస్తున్నావు?
రా.
గబ్బా.
రా అంటున్నా ఏంద్రా?
అంట.
రా అంటున్నా ఏంద్రా?
అంట.
నువ్వు
నన్నే కొడతా, నువ్వు నన్నే కొడతా, నన్ను కొట్టా అంటే మోహన్. ఏ.
కూకొని మాట్లాడుకుందాం, చెప్తున్నా.
చెప్పు.
ఫస్ట్ బెండకాయలు వేసేయి, బెండకాయలు వేసేయి.
చెప్పు. చెప్పు. ఏమొచ్చట ఏంద్రా?
అంతే, కరెక్ట్ అది.
ఏంద్రా?
ఏం చెప్పు, నీ బాధ ఏం చెప్పు.
నీ బాధ అయితే?
నేను నీళ్ళు పెట్టడానికి వచ్చిన, బర్రెని చెక్ చేసేదానికి వచ్చిన. నేను బర్రెల ఆఫీసర్ నేను. చూపెట్టాలా? నేను చూపెట్టాలా? ఇప్పుడు నేను చూపెట్టాలా?
ఏంద్రా?
అమ్మాయి, బెండకాయలు కూడా తీసుకొస్తలేదు, నీళ్ళు కూడా పెట్ట, బెండకాయలు నీళ్ళు కూడా తీసుకొస్తలేదు.
ఏ ఏ ఏయ్
నువ్వు
ఏ
సపరేట్ ఏ కాదు, బి కాదు, ఏబిసీలు రా పో.
సి. ఏంద్రా?
ఏం చెప్పు, నీ బాధ ఏం చెప్పు.
నీ బాధ ఏంది చెప్పు.
బర్రెల ఆఫీసర్ని నేను, బర్రెల ఆఫీసర్ని నేను, బర్రెల ఆఫీసర్ని.
ఏం పర్వాలే ఆఫీసర్.
పండ్లు మంచిగా లేడు, వాసన బాగా వస్తుంది, వాసన బాగా వస్తుంది.
ఏంద్రా? నీ ఫోన్ ఇ.
నువ్వు కొట్టకు, నువ్వు కొట్టకు, కొట్టకు నువ్వు.
ఏ
నేను ఇప్పుడు ఆఫీసర్కి ఫోన్ చేస్తాను.
చేసుకోపోరా.
నువ్వు ఆఫీసర్
ఏంద్రా? ఏ
ఆఫీసర్కి పంపిస్తాను. బర్రె ఫోటో నుంచి ఆఫీసర్కి పంపిస్తాం.
ఏ అరే చంపుతారా రే నిన్ను.
ఇప్పుడు బర్రె ఫోటో,
ఏయ్
బర్రె ఫోటో నుంచి ఆఫీసర్కి పంపిస్తాను.
ఎందుకు పంపుతావురా నువ్వు?
నువ్వు ఆవురా, ఆవు.
రాండు రాండు.
ఫోన్ కొడతానా నేను? పోరం
గరిగొప్పుల బర్రె, నీ పేరు గరిగొప్పుల బర్రె.
ఆఫీసర్, బర్రెల ఆఫీసర్.
ఏ చీచి బర్రెల ఆఫీసర్ అట.
ఆఫీసర్ కొంచెం ఎలా నీ ఎలా నీ ఎలా?
ఏ అరే తంతారా రే, తంతారా రే.
నేను ఇప్పుడు ఫోన్ చేస్తున్నావు, నేను చేస్తున్నావు.
ఏంట్రా నీ బాధ ఏంట్రా? నీ బాధ ఏంట్రా?
హలో సార్, నిన్న బర్రె మొత్తం
ఏంద్రా?
మా సార్ మా సార్
అరే ఏంద్రా?
నువ్వు
ఏంద్రా?
నన్ను చంపేంత మూలమైన.
ఏంద్రా నువ్వేంద్రా? నీ బాధ ఏంట్రా?
నా బాధ అదే, నువ్వు బర్రెకి నీళ్ళు మంచిగా పెడతలేవు.
నీ బాధ ఏంది?
నా బాధ అదే, అదే
ఏం బాధ? అదేంది అరే
అదే అదే. నా కోపం దిమాగ్ ఖరాబ్ అయ్యే కూడా.
నా దిమాగ్ ఖరాబ్ చేయనీయకు నువ్వు.
స్మార్ట్ స్మార్ట్ శంకర్
మనీష్ మార్ శంకర్.
రే మంచిగా చెప్తున్నా. పోలీస్ ఆఫీసర్ ఇక్కడ నన్నే కొడతారు.
ఏయ్
ఇంకా సోకు సోకు అంగిలేసి తాగుతారట. కట్టే
కట్టవారే.
అవు, నన్ను ఆఫీసర్ నే ఆఫీసర్. Polaram police station. నాకే దెబ్బ ఇస్తావారా? నాకే దెబ్బ ఇస్తావా? నాకే దెబ్బ ఇస్తాను.
అరే ఏంద్రా?
ఏంద్రా?
ఆ?
పోలీస్ ఆర్ని, పోలీస్ అన్, పోలీస్ అన్.
అరే ఇదంత ఉత్తారా?
ఎందుకు?
సో చూసారు కదా గైస్, ఇది అలాంటి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్.
మరి మన వీడియోలు మనకు కావాలంటే మన బాయ్స్ క్రేజీ అన్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట మాట కొట్టడం మర్చిపోకండి.
గట్టి కొట్టండి.
నేను ఎట్లా పట్టింది కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.